ప్రభునందు ప్రియులారా, ప్రభు నామంన మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీలకు వ్రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వచనాలు. పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతయైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టుకొనవలనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, భవిష్యత్తులో ఆయన ప్రేమతో తన సంఘమును కలంకమైన ముడతయైన అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగా నిర్దోషమైనదిగా ఆయన తన ఎదుట నిలవబెట్టుకొనవలెనని తన్ను తాను అప్పగించుకొనెను. సంఘము వాక్యముతో ఉదక స్నానము చేత పవిత్రపరచెను. ఇలాగు పవిత్రపరచుతూ ఉండగా ప్రభు వచ్చు సమయానికి సంఘము కలంకము లేనిదిగా ముడత లేనిదిగా ఉండును. ముడత అంటే ముసలితనాన్ని చూపుతూ ఉన్నది. వృద్ధాప్యంలో దేహము ముడతలు పడేది ఖాయమే, కానీ సంఘమునకు ముసలితనమే అనేది లేదు. కీర్తనలో నూట మూడవ కీర్తన ఐదవ వచనంలో పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనమును కొత్తదగునట్లు పవిత్రురాలు అయిన కన్యకగా ఉండునని సెలవిస్తూ ఉన్నాడు. అనగా పరిశుద్ధమైనదిగా నిర్దోషమైనదిగా మహిమగల సంఘముగా తన ఎదుట నిలవబెట్టుకున్నాను. పరిశుద్ధత నిర్దోషత ఉన్నప్పుడే మహిమ ఉండును. అందుకే వాక్యముతో పవిత్రపరచుతూ ఉన్నాడు. ప్రభు వచ్చు సమయానికి వాక్యానుసారముగా జీవించుచుండవలేను. మహిమగల సంఘముగా ఆయన నిలవబెట్టుకొనును. యోహాను వ్రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం రెండవ వచనంలో, ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము. మనమిక ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. గాని ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము కనుక ఆయనను పోలి ఉందుమని ఎరుగుదుము.
అనగా మహిమ నుండి అధిక మహిమ పొందుతూ ప్రభు యొక్క రూపంలోకి మార్చబడుచుందుము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభువు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అధిక మహిమ పొందుచు ప్రభువు యొక్క ఆత్మచేత ఆ పోలికనే నిలవబెట్టుకొనును. అలాగనే ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనములో సమస్తమును తనకు లోబర్చుకొన జాలిని శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపముగా గలదానిగా మార్చును. కనుక ప్రియులారా, ప్రభువు ఆకాశ మండలమునకు వచ్చినప్పుడు క్రీస్తునందు మృతినొందిన వారు లేవగా, పరిశుద్ధులు సజీవులుగా మార్చబడగా అందరూ ఎత్తబడి ప్రభువును కలుసుకున్నప్పుడు, పరలోకములో వివాహం జరిగినప్పుడు పరిశుద్ధమైనదిగా, సంతోషమైనదిగా, మహిమగల సంఘముగా నిలవబెట్టుకొనును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.